కలువాయి మండలానికి చెందిన పదిహేను మంది దివ్యాంగులు రెండు వేల రెండులో ప్రభుత్వం ఇచ్చిన ఇంటి స్థలాలు పట్టాలు ఉన్నప్పటికీ ఇప్పటి వరకు ఫ్లాట్ చూపించడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రజా సమస్యల పరిష్కార వేదికలో భాగంగా ఈ సమస్యపై వారు ఆత్మకూరు ఆర్డీఓ పావనిని కలిసి వినతిపత్రం అందజేశారు.
ఏది ఇది ఏ మండలం? విలేజ్ వచ్చి సరేనండి, నేను ఈ ప్లేస్ కు వచ్చి ఎంక్వైరీ చేసి మీకు న్యాయం.
ఐక్యత ఇవ్వాలి ఇవ్వాలి. కలువాయి మండలంలో వికలాంగులకు వెంటనే ఇళ్ల స్థలాలు ఇవ్వాలి ఇవ్వాలి. కలువాయి మండలం.
గతంలో రెండు వేల రెండులో కొంతమంది వికలాంగులకు నెల్లూరు జిల్లా కలువాయి మండలంలో ఒక పదిహేను మందికి జన్మభూమి సమావేశంలో ఇంటి పట్టాలను మంజూరు చేయడం జరిగింది. కానీ అప్పటి నుంచి ఇంతవరకు కూడా అధికారులు పట్టాలు ఇచ్చినారే కానీ ఎలాంటి హద్దులు కానీ స్థలాలు కానీ వికలాంగులకు చూపించలేదు. అప్పటి నుంచి కూడా అధికారుల చుట్టూరు తిరిగినా ఇంతవరకు చూపించలేదు. ఇప్పుడు ఆత్మకూరు ఆర్డీఓ దగ్గరికి వచ్చి ఆ స్థలాల గురించి వివరించినాము. మేడం గారు స్పందించి తొందరలోనే అక్కడికి వచ్చి సమస్యని వెంటనే పరిష్కరిస్తామని చెప్పడం జరిగింది.
కలువాయి మండలం కలువాయి గ్రామంలోనే ఉంటున్నాము. వికలాంగ సంక్షేమ పథకంలో మాకు వికలాంగులకి పదిహేను మంది ఇల్లు ఇల్లు స్థలాలు మంజూరైనవి. కానీ మాకైతే పట్టాలు అయితే ఇచ్చారు. సర్వే చేసి ఇంతమంది కానీ అద్దెలు అనేది ఏర్పాటు చేయలేదు. మేము రెండు వేల రెండు నుంచి గతంలో ఎదురు చూసి ఎదురు చూసి అనేక మంది సిబ్బంది దగ్గరికి తిరిగినాము. కానీ ఇంతవరకు సమాధానం అనేది రాలేదు. ఇప్పుడు మాకు ఉండడానికి ఇల్లులు కూడా లేక మేము ఎంతోమంది బాడిగండ్లలో నివాసం చేయవలసి వస్తుంది. పిల్లల చదువు విషయంలో కూడా ఎంతోమంది ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి దీనివలన ఆర్డీఓ ఆఫీస్కు మేము దయచేసి వచ్చినాము. మేడం గారు వెంటనే దాన్ని స్పందించి మేము పరిష్కారం చేస్తామని చెప్పి మీ గ్రామానికి వచ్చి తెలియజేస్తామని మేడం గారు.
నెల్లూరు జిల్లా కలువాయి మండలంలో అప్పట్లో ఇచ్చిన ఇంటి స్థలాలు అద్దులు చూపించడానికి ఇప్పుడేమో అధికారులకు ఏమైంది? మా మీద చిన్న చూపించడం ఏ అంత అవసరం ఏముంది? చిన్న చూపించాల్సిన అవసరం ఏముంది? ఎంఆర్ఓ కాడ పోతే మీరు వికలాంగులు పక్కగా ఉన్నానని పక్కకు నెట్టేస్తారు. ఇంకా ఇక ఇంత టెక్నాలజీ మారింది, ఇంత టెక్నాలజీ మనం ఎదుగుతున్నాము, అయినా కూడా మమ్మల్ని చిన్న చూపు చూస్తున్నాం. జీవో నెంబరు నూట నాలుగులో హౌసింగ్ కార్పొరేషన్ వాళ్ళు మాకు ఇంటి స్థలాలు ఇచ్చి కాలనీలు ఇచ్చి మాకు ఇవ్వాలని ఉంది. కానీ దాని ఆసుకులే లేకుండా పోతుంది. కానీ ఆర్డీఓ గారైనా కలెక్టర్ గారైనా మేము వినిపిస్తున్నాం, మీరు వస్తామని అన్నారు. కానీ రేపటి కాలంలో మేడం గారు వచ్చి మా పరిష్కరిస్తే ధన్యవాదమే. కాకుంటే దీనిపైన మేము ధర్నాలకైనా పోతాము, అవసరమైతే నిరాహార దీక్ష కూర్చొని మేము మా యొక్క స్థలాలు మేము కేటాయించు మేము సాధించుకోవడానికి ముందుకు పోతామని కోరుకుంటున్నాం.